లక్ష్యం కోసం ఎంత కష్టపడతారో తెలుస్తుంది సార్. అందుకే అవార్డులు మీ వెంట పరిగెడుతున్నాయి సార్. ఈ పుస్తకం మానవాళి శాంతి సామరస్యం కోసం రాశాను అన్నారు కదా, దాని ఇతివృత్తం చెప్తారా sir?
Yeah, an invaluable invocation అనేది పుస్తకం టైటిల్, ఓ అమూల్యమైన ప్రార్థన అని దీని తెలుగు అర్థం. అయితే ఈ ప్రపంచ శాంతి కావాలి, అంతటా ఈ భూమి భూతల స్వర్గంగా మార్చుకోవచ్చు, మనలోనే ఉంది ఆ శక్తి సామర్థ్యం అని అనేది ఇక్కడ ఉద్దేశం. ఇది దైవానికి, దైవ సమానులైన మానవాళికి, మనుషులందరికీ ఎంతో విధేయతతో ఆలపించిన శాంతి మంత్రం. అంటే మనం ఈ విశ్వశాంతిని తీసుకొద్దాం అని ప్రార్థించింది. అయితే ఇక్కడ విశ్వశాంతి ఎవరికి సంబంధించింది? దైవాన్ని నమ్మే వాళ్ళదా, నమ్మని వాళ్ళదా కాదు, అందరిది. ఈ భూమి మీద ఉండే అందరికీ విశ్వశాంతి కావాలి. కాబట్టి ముందు దైవాన్ని ఇక్కడ ప్రార్థించడం ఏంటంటే, ఓ భగవంతుడా, ఒక పెద్ద పనికి మేము పూనుకుంటున్నాము, ఈ ప్రపంచాన్ని ఒక ఒక స్వర్గతుల్యమైనటువంటి భూతల స్వర్గంగా మార్చాలనుకుంటున్నాం, కాబట్టి మేమంతా బృందంగా కలిసి పనిచేస్తాము, దానికి మమ్మల్ని మీరు ఆశీర్వదించండి, మాకు కావాల్సిన ప్రేరణ స్ఫూర్తిని నింపండి, ఈ ఘనకార్యం సాధించే క్రమంలో మాకు ఎలాంటి కష్టాలు లేకుండా చూడండి అని దైవాన్ని ప్రార్థించటం ఒక అంశం. దైవ సమానులైన మానవాళిని అందులో ఆర్థించడం ఏంటంటే, ఓ రీడర్, మీరు నాకు angel on the earth, you are the angel on the earth, ఈ భూమి మీద అసలైనటువంటి దైవ సమానులు మీరు. ఎందుకు? మానవ సేవే మాధవ సేవ, service to humanity, service to God. కాబట్టి మనుషులకు సేవ చేస్తే దేవుడికి చేసినట్టే, భగవంతుడు సంతోషపడతాడు. కాబట్టి మనం ఈ మానవాళికి హెల్ప్ చేయాలంటే రీడర్స్ పూనుకోవాలి, ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై ముందుకు రావాలి. కాబట్టి మీరు నడవండి, మీతో పాటు మేము అందరం నడుస్తామని అందులో రీడర్స్ని ప్రార్థించడం జరిగింది. కాబట్టి విశ్వశాంతి తేవాలి అన్నప్పుడు విశ్వంలో ఉండే సమస్త సమస్యలు, అది ఏదైనా కావచ్చు, యుద్ధమా, లేదనుకుంటే కుటుంబమా, సమాజమా, నిరుద్యోగమా, రాజకీయమా, సముద్రాలా, లేకుంటే పర్యావరణ సమతుల్యతనా, లేకుంటే ఏంటి మనుషుల్లో ఉండేటటువంటి డిప్రెషను, సైకలాజికల్ ప్రాబ్లమ్సా, యుద్ధమా, చిన్నారుల బాల్యమా, లేకుంటే వాళ్ళ చదువా, లేదనుకుంటే వృద్ధుల యొక్క అంటే వాళ్ళను పట్టించుకోవాల్సిన విధానమా, యువత యొక్క తీరుతెన్నులా, ఇలా సముద్ర సముద్రంలో ఉండేటటువంటి కోరల్ రీఫ్సా, లేకుంటే ప్లాస్టిక్ ఈ ఇదేంటి మన అధిక ధరలు, రైట్, ఇలా ప్రపంచంలో తాండవిస్తున్న కోట్లాది, ప్రపంచ దేశాల్లో ఉండే కోట్లాది మనుషుల ఆవేదన, ఆక్రందన, ఆగ్రహం, ఆక్రోశం, వీటన్నిటినీ వాళ్ళన్నిటినీ ఒక ఏక గొంతుక ఏక గీతికలాగా ఇందులో చేర్చడం జరిగింది. ప్రతి పద్యం కూడా ఒక సమస్య గురించి వివరిస్తూ చిట్ట చివరికి ఏం పర్వాలేదు, మనం దీన్ని ఆశావాదంతో సాధిద్దాం, ఈ భూమిని భూతల స్వర్గంగా మారుద్దాం అని ప్రతి పద్యం కూడా చివరికి ఒక మంచి ఆశావాదంతో ముగుస్తుంది. పావర్టీ గురించి మాట్లాడినప్పుడు ఆ పద్యంలో బీదరికం గురించి వస్తుంది. యుద్ధం అన్నప్పుడు యుద్ధం, జవాన్ గురించి మాట్లాడినప్పుడు ఆయన గొప్పతనం ఏం చేయాలి, జై కిసాన్ అన్నప్పుడు రైతు ఎంత కష్టపడుతున్నాడు. ఆఖరికి ఒక సందర్భంలో మీడియా మీడియాను కూడా తీసు అసలు ఇక్కడ మీరు ఒక సమస్య చెప్పండి, ప్రపంచాన్ని తా తాండవిస్తున్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటిది, దాని వివరణ, దానికి ఒక ఒక కవిగా ఒక సొల్యూషన్. అలా చాప్టర్స్ని దీన్ని ఒక పది చాప్టర్స్ చేసి మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఒక టెన్ కాంటోస్లో ది విశ్వశాంతిని విభజించడం జరిగిందన్నమాట. అది.